మన దేశంలో ప్రతి ఒక్కరూ సందర్శించవలసిన విశిష్టమైన భౌగోళిక ప్రాంతము, ప్రఖ్యాత పర్యాటక కేంద్రము గండికోట. మన రాష్ట్రంలో కడప జిల్లాలోని జమ్మలమడుగు మండలంలో ఈ విశిష్ట భౌగోళిక చారిత్రక ప్రదేశం ఉన్నది. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా సందర్శించిన ఈ ప్రఖ్యాత పర్యాటక కేంద్రం గురించి ప్రత్యేక కథనం. జమ్మలమడుగు నుండి గండికోటకు వెళ్ళే ఈ రోడ్డు మార్గము ప్రకృతి రమణీయ దృశ్యాలతో పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. గండికోట జలదుర్గం. ఇది జలదుర్గము, గిరిదుర్గము. విజయనగర సామంతరాజులైన పెమ్మసాని రాజవంశీయులు నిర్మించిన పటిష్టమైన దుర్గం ఇది. ఇది భౌగోళికంగా శత్రుదుర్భేద్యమైన అనుకూలతలు కలిగిన ప్రదేశము. అందుకే ఈ ప్రదేశాన్ని కోట నిర్మాణానికి ఎన్నుకున్నారు. ఇక్కడ పెన్నా నదికి నిట్ట నిలువు అంచులు కలిగిన లోయలు ఉన్నాయి. దీన్ని పెన్నా గార్జ్ అంటారు. అగాధాదరి, the Grand Canyon of India, భారతదేశపు అగాధాదరి. ప్రపంచంలో అరుదైన, అత్యంత సుందరమైన, విశిష్టమైన సహజ భౌగోళిక రూపాలలో ఒకటి కడప జిల్లాలోని, ఉమ్మడి కడప జిల్లాలోని ఈ అద్భుతమైన భౌగోళిక ప్రదేశము. ఈ యొక్క పటిష్టమైన జలదుర్గము, గిరిదుర్గము, అత్యంత అనుకూలమైన భౌగోళిక పరిస్థితుల్ని ఈ కోట నిర్మాణానికి ఉపయోగించుకుంది. మన రాష్ట్రంలో ఒక విశిష్టమైన అద్భుతమైన భౌగోళిక ప్రదేశము ఈ గండికోట అగాధాదరి. పెన్నా నది ప్రవాహ మార్గంలో నిట్ట నిలువు అంచులతో ఏర్పడిన ఒక నిట్ట నిలువు అంచులు కలిగిన నదీలోయ ఇది. పెన్నా నది దక్షిణ భారతదేశంలో రాయలసీమ ప్రాంతంలో ఒక ప్రధానమైన నది. పెన్నా నది కర్ణాటక రాష్ట్రంలో నందికొండల్లో జన్మిస్తుంది. ఈ నది ప్రవహించే సమయం, ఈ నదికి అతి తక్కువ సమయంలో అతి భారీ మొత్తంలో నీటి ప్రవాహం రావడం వల్ల దక్కన పీఠభూమిలోని ఈ కఠినమైన శిలల్ని తొలుచుకుంటూ నిట్ట నిలువు అంచులు కలిగిన లోయ ఇక్కడ ఏర్పడింది. నీటి ప్రవాహ శక్తికి తీవ్రమైన విధ్వంసక శక్తి ఉంటుంది. ఆ ఎంతటి కఠినమైన శిలనైనా కరిగించి నిట్ట నిలువుగా కోసివేసే శక్తి ఉంటుంది. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఈ గండికోట వద్ద గల పెన్నా నది లోయ. ఈ గండికోట లోయను the Grand Canyon of India అని అంటారు. ఇది ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశము, అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక కేంద్రము. భౌగోళిక స్వరూపాలు ఏ విధంగా ఏర్పడ్డాయి, నేడున్న పర్వతాలు, పీఠభూములు, నదీ లోయలు, మైదానాలు ఏ విధంగా రూపుదిద్దుకున్నాయి, జల ప్రవాహం ఒక ప్రవాహ జలంగా నీరు భౌగోళిక స్వరూపాలను నిర్మించడంలో ఎటువంటి గణనీయమైన పాత్ర పోషిస్తుంది, నీటి ప్రవాహంతో శిలలు ఏ విధంగా కరిగిపోతాయి, గదిలో చెప్పుకునే అనేక పాఠ్యాంశాలకు సంబంధించిన అంశాలను మనం ప్రత్యక్ష నిరూపణగా ఇక్కడ మనం పరిశీలించవచ్చు. ఈ గండికోటకి ఉత్తరం వైపున సహజ సరిహద్దుగా, సహజ రక్షణ ప్రాంతంగా గండికోట లోయ ఉన్నది. ఈ విధంగా మన దేశంలో భౌగోళిక అనుకూలతల ఆధారంగా దేశవ్యాప్తంగా దక్కన పీఠభూమిలో అనేక పటిష్టమైన గిరిదుర్గాలు, జలదుర్గాలు నిర్మించడం జరిగింది. ఇవి సైనిక పరంగా ఒక దేశాన్ని, ఒక ప్రాంతాన్ని రక్షించుకోవడానికి సహజ భౌగోళిక అనుకూలతలను ఏ విధంగా ఉపయోగించుకోవాలో మనకు తెలియజేసే మనకు ఒక చారిత్రక పాఠాన్ని తెలియజేసే ప్రదేశము ఇది. ఈ గండికోట వద్దే పెన్నా నది గండికోట లోయ వద్ద, లోయకు అంచుల వెంబడి నిర్మించిన కోట ఈ గండికోట. ఇది మన దేశ చరిత్రలో అనేక పరిణామాలను గుర్తు చేసే ప్రదేశము ఈ గండికోట.
పెన్నా నది కర్ణాటక రాష్ట్రంలోని నందికొండల్లో జన్మించి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, కడప, నెల్లూరు జిల్లాల మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో సంగమిస్తుంది. ఈ నదికి ప్రధానంగా ఈశాన్య ఋతుపవన కాలంలో తక్కువ సమయంలో భారీ మొత్తంలో వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. నీటి ఒరవడి కారణంగా ఇక్కడ ఈ విశిష్ట భూస్వరూపం ఏర్పడింది. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఈ విశిష్ట భౌగోళిక చారిత్రక ప్రదేశాన్ని సందర్శించేందుకు వస్తున్నారు. ఇటీవల కాలంలో గండికోటకు ప్రాచుర్యం పెరిగినందువల్ల పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తున్నారు. ఈ గండికోట లోయ వద్ద సూర్యోదయ దృశ్యాలు, సూర్యాస్తమయ దృశ్యాలు అద్భుతంగా ఉంటాయి. పర్యాటకులు ఉండేందుకు అనేక ప్రత్యేక సౌకర్యాలున్నాయి. కోట లోపల నుండి గండికోట లోయ వద్దకు వెళ్ళే మార్గం ఇది.
గండికోట లోపల అనేక దేవాలయాలు, ఇతర కట్టడాలు ఎన్నో ఉన్నాయి. ఈ దేవాలయాలు, ఇతర కట్టడాలు అనేక చారిత్రక పరిణామాలను మనకు గుర్తుకు తెస్తాయి.
కడప జిల్లాలో ఒక విశిష్టమైన భౌగోళిక ప్రదేశం ఇది. పెన్నా నది ఏర్పరిచిన నిట్ట నిలువు లోయ. దీనినే భౌగోళికంగా అగాధాదరి అంటారు. పెన్నా నది ప్రవహించే జలానికి ఎంతటి విధ్వంసకమైన శక్తి ఉంటుందో మనకు ప్రత్యక్ష ఉదాహరణ, ప్రత్యక్ష సాక్ష్యము ఈ నిట్ట నిలువు అంచులు కలిగిన ఈ గండికోట లోయ. పెన్నా నది రాయలసీమలో ప్రవహించే ఒక ప్రధానమైన నది. ఈ నది ప్రధానంగా ఈశాన్య ఋతుపవన కాలంలో అత్యధిక ప్రవాహాన్ని కలిగి ఉంటుంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో నందికొండలో జన్మించి కర్ణాటక రాష్ట్రం మీదుగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం, కడప, నెల్లూరు జిల్లాల మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో సంగమిస్తుంది. ఈ నదికి ప్రధానంగా ఈశాన్య ఋతుపవన కాలంలో సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్ మాసాల్లో భారీ ఎత్తున వరద ప్రవాహం వస్తుంది. వేగంగా వచ్చే ఈ నదీ ప్రవాహం వల్ల కఠినమైన రాతి శిలలు నిట్ట నిలువుగా కోతకు గురై ఈ విశిష్టమైన భౌగోళిక స్వరూపం ఏర్పడింది. ఈ భౌగోళిక స్వరూపం మనకు భూమిపై ఏర్పడిన పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, లోయలు ఎలా ఆవిర్భవించాయో అనే విషయాన్ని అవగాహన చేసుకోవడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ. తరగతి గదిలో మనం భూస్వరూపాల నిర్మాణానికి సంబంధించిన కారకాల గురించి చెప్పుకుంటాం. భూమిపై వివిధ భూస్వరూపాలు ఏర్పాటు కావడంలో ప్రధానమైన కారకాలలో ప్రవాహ జలం కూడా ఒకటి. ఈ ప్రవహించే నదీ ప్రవాహం, ఈ వేగంగా ప్రవహించే నదీ ప్రవాహం వల్ల ఏర్పడిన ఒక విశిష్టమైన భౌగోళిక స్వరూపము ఈ గండికోట లోయ. దీన్ని the Grand Canyon of India అంటారు. మన దేశంలో ఒక విశిష్టమైన పర్యాటక కేంద్రము. ఇటీవల కాలంలో జరిపిన ఒక సర్వేలో నూతన ప్రదేశాల సందర్శనకు వెళ్ళేవారు ఎంపిక చేసుకున్న ఒక విశిష్ట ప్రదేశము ఈ కడప జిల్లాలోని ఈ గండికోట లోయ. ఒక ప్రకృతి రమణీయ ప్రదేశము.